Ongole ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దనరావు రెండవసారి భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా 29వ డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేదామచర్ల జనార్దన్, జనసేన అధినేత ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ భారీ కటౌట్కు పాలాభిషేకం నిర్వహించారు. స్థానిక రాజాపరగల రోడ్డు నందు జరిగిన కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడారు. ఒంగోలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దామచర్ల జనార్దనరావు అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో ఒంగోలు నగరం అభివృద్ధి పథంలో నడుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ పార్టీ అధ్యక్షుడు corporator Mulaga Ramesh, cluster incharge Dayineni Dharma, అధికార ప్రతినిధి బండారు మదన్, సీనియర్ ఎస్ఎస్ఎల్ నాయకుడు శశికాంత్, భూషణ్ కామరాజు, గడ్డ కుసుమకుమారి, పట్టణ మహిళా అధ్యక్షురాలు పసుపులేటి సునీత, కొక్కిలిగడ్డ లక్ష్మి, ఆల వెంకటరత్నం, విజయలక్ష్మితో పాటు డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ నాయకత్వం.
అన్నా మదనన్న ఒకసారి రమేష్ అన్న.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి. 29వ డివిజన్లో మన దామచర్ల జనార్దన్ అన్నకి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి పూలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పూలాభిషేకం పాలాభిషేకం ఎందువల్లంటే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లకు 21 సీట్లు సాధించడం వల్ల, అంతేకాకుండా మన దామచర్ల జనార్దన్ గారు మన ప్రకాశం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా 34,026 ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలవడం, మేము దాన్ని శుభసూచకంగా చూసుకుంటూ దాన్ని ఈరోజు మేము పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ పాలాభిషేకానికి మా డివిజను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అయితేనే ఉంది, మా డివిజన్ నాయకులు, అలాగే కాకుండా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, అలాగే జనసేన పార్టీ జిల్లా నగర అధ్యక్షులు ములగా రమేష్ గారు అయితేనే ఉంది, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు దాయినేని ధర్మ గారు, మదన్ గారు, వీళ్ళందరూ మాకు సహకరించి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మాకు ఈ ప్రోగ్రానికి సహకరించినందుకు చాలా సంతోషం.
జరిగిన ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి విజయదోవిందా మోగించింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులో 29 డివిజన్లోని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు జనార్దన్ గారికి, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి పాలాభిషేకం పూలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజకీయ పార్టీ 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్ గారి పార్టీ 21 మందికి సీట్లు గెలిచి, 2 ఎంపీ సీట్లు గెలిచి 100% స్ట్రైక్ రేట్ సాధించింది. ఈరోజు ప్రపంచంలోనే పేరుగాంచి ఈరోజు జనసేన పార్టీ ఆ విధంగా ఎన్డీఏ కూటమి ఏర్పరిచి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అందరూ ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే ఈరోజు ఈ 5 సంవత్సరాలతో పోల్చుకుంటే వైసీపీ పరిపాలన అందరూ ఇసుకెత్తిపోయి ప్రతి ఒక్కరూ అన్ని వ్యవస్థ నాశనమైపోయి జనాలు ఇంట్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలనే పరిస్థితిలో ఎన్డీఏ కూటమి ఏర్పరచడానికి ప్రధాన కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి.
జై జనసేన.
ఆయన మాటని ఈరోజు ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఈరోజు. అదేవిధంగా ఒంగోలు దామచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధి, గతంలో చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు ఒంగోలులో 34,000 మెజార్టీ అంటే ఇంతవరకు ఏ పార్టీ కూడా సాధించలేని విధంగా ఇవాళ సాధించింది.
ఈ రోజున ఎన్డీఏ కూటమి తరపున అందరూ అభ్యర్థులు కూడా ఘన విజయం సాధించడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని 29వ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన అధ్యక్షులు అలాగే దామచర్ల జనార్దన్ అన్న గారికి పాలాభిషేకం, పూలాభిషేకం అనేటటువంటిది ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా చేయడం అనేది జరిగింది. ఈ రోజున మనందరికీ తెలుసు, ఈ యొక్క ప్రపంచంలో అది అగ్రగామి స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టడం కోసం నరేంద్ర మోడీ గారు ఆహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈయన ప్రపంచంలో 10వ ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ స్థానంలోనికి తీసుకొని వచ్చారు. అలాగే రాబోయేటటువంటి సంవత్సరాల్లో మూడవ స్థానానికి తీసుకొని రాబోతున్నారు. 2047 కల్లా భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడం అనేది జరుగుతుంది. ఈ దేశంలో అభివృద్ధికి, సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదన్నా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి.
కనీ విని ఎరుగని రీతిలో ఒంగోలు చరిత్రలో ఎప్పుడూ 32,000 మెజార్టీ అనేది ఏ ఎమ్మెల్యేకి రాలేదు. కాబట్టి ఈరోజు ఈ జనార్దన్ గారికి అందరూ ఒంగోలు ప్రజలందరూ నమ్మకంతో ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దామచర్ల జనార్దన్ గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి ప్రదాత. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో తెలుగుదేశం హయాంలోనే, దామచర్ల జనార్దన్ గారి హయాంలోనే జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా మళ్ళీ నమ్మకంతో జనార్దన్ గారు అయితేనే ఒంగోలుని అభివృద్ధి పదంలో నడుపుతారనే ఉద్దేశంతో ఇంత భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది.
29వ డివిజన్లో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి, వారిద్దరికీ పాలాభిషేకం పూలాభిషేకం పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ డివిజను అధ్యక్షులు వరలక్ష్మి గారు, పెద్దిశెట్టి చంద్ర గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఈ డివిజన్ పెద్దలందరూ, అట్లాగే అందరూ కూడా ఈ డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అట్లాగే మదన్ గారు అందరూ వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. అట్లాగే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఉమ్మడి అభ్యర్థిగా ఒంగోలులో ఘన విజయం సాధించారు. ఎన్నడూ లేని విధంగా 34,000 చిల్లర మెజార్టీతోటి ఈ ఒంగోలులో ఎప్పుడు గత 30 ఏళ్ళ నుంచి కూడా లేనటువంటి మెజార్టీతోటి ఎంతో ఘన విజయం సాధించినందుకు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఎంతో ఆనందంగా ఉన్నాం.
ఈరోజు 29వ డివిజన్లో పెద్దిశెట్టి వరలక్ష్మి, పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాయినేని ధర్మ గారి సూచనల మేరకు దామచర్ల జనార్దన్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరిగింది. ఈ డివిజన్లో ముఖ్యంగా 29వ డివిజన్లో ఎప్పుడు కనీవిని ఎరిగిన మెజారిటీ తీసుకురావడానికి సాయశక్తులా పనిచేసినటువంటి వరలక్ష్మి చంద్రకి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా కష్టపడ్డారండి వీళ్ళు. వీళ్ళని ఎంతగా అనగదొక్కారంటే ఈ చుట్టుపక్కల ఉండే వైసీపీ నాయకులు అన్ని రకాలుగా అనగదొక్కారు. దేనికి భయపడలా, ఆర్థికంగా దెబ్బ కొట్టారు, దేనికి భయపడలా, ఊరొదిలిపెట్టి పారిపోయే విధంగా కూడా చేశారు, దానికి కూడా భయపడలా. జనార్దన్ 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 24 గంటలు జనార్దన్ కోసం అహర్నిశలు పనిచేసి దమ్ముగా మెజారిటీ తీసుకొచ్చారు. జీవితాంతం వరలక్ష్మి చంద్ర గారికి, ఈ డివిజన్లో అతనితో పాటు ప్రయాణం చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా దామచర్ల జనార్దన్ గారు రుణపడి ఉంటాడు. దామచర్ల జనార్దన్ గారు రాబోయే రోజుల్లో ఈ డివిజన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని అన్ని రకాలుగా ఆదుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో అత్యధికంగా 34,000 ఓట్ల 26 ఓట్ల తేడాతో గెలిపించినటువంటి ఒంగోలు నగర ప్రజలకు తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటూ వారి విజయోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు 29వ డివిజన్లో మా సోదరి పెద్దిశెట్టి వరలక్ష్మి, వారి హస్బెండ్ పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం, పుష్పాభిషేకం చేశారు. పవన్ కళ్యాణ్ గారికాను నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే మీరు నమ్మకం ఉంచి దామచర్ల జనార్దన్ గారిని, తెలుగుదేశం పార్టీని నమ్మి ఓట్లేసి అఖండ మెజారిటీతో విజయాన్ని చేకూర్చారో ఆ విజయాన్ని డివిజన్ల వారీగా మా నాయకులందరూ కూడా ప్రజలకు తగినట్లుగా పనిచేస్తూ వారి ఆదరాభిమానాలు చూరగొని శాశ్వతంగా జీవితాంతం దామచర్ల జనార్దన్ గారే ఇక్కడ శాసనసభ్యునిగా, మంత్రిగా కానీ ఏదైనా ఉన్నత పదవులు అలంకరించడానికి ఇది దామచర్ల అడ్డా, ఒంగోలు గడ్డగా మార్చడానికి మా స్థానిక నాయకులందరూ కూడా కంకణం కట్టుకుని ఉన్నారు.